అగ్రి అన్వేషణ ప్రేక్షకులందరికీ స్వాగతం. మన సర్వాంతర్యామి సిరీస్లో ఇది నాలుగో వీడియో. పైరు కోసం వడ్లు చల్లిన 22 రోజుల తర్వాత దాదాపుగా ఒక 30 కేజీల డిఏపి చల్లడం జరిగిందనమాట. ఈ 30 కేజీల డిఏపి గ్రోత్ కొంచెం ఎక్కువ రావడానికి పనికొస్తుంది. ఇందులో నత్రజని ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది. ఈ నత్రజని అనేది మొక్క యొక్క గ్రోత్కి పనికొస్తుంది. ఎందుకంటే చలికాలంలో కొంచెం గ్రోత్ తక్కువ ఉంటుంది కాబట్టి నత్రజని గ్రోత్ రావడానికి పనికొస్తుంది. ఫాస్ఫరస్ ఉంటుంది. ఈ ఫాస్ఫరస్ అనేది మొక్క వేర్లు వ్యవస్థ గట్టి పడడానికి, చాలా దృఢంగా తయారవడానికి, మనం ఏదైతే పోషకాలు అందిస్తామో అది సమర్థవంతంగా మొక్క తీసుకోవడానికి ఆ భాస్వరం అనేది పనికొస్తుంది అనమాట. ఇది మనం విత్తనాలు చల్లిన 22 రోజుల తర్వాత మేము డిఏపి చల్లడం జరిగింది. నేనైతే యూరియాని చాలా తక్కువ వాడదాం అనుకున్నాను. ఎందుకంటే మనం యూరియా ఎంత ఎక్కువ వేస్తే అంత గ్రోత్ వచ్చేస్తుంది. గ్రోత్ రావడం మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే గ్రోత్ రావడం వల్ల ఏమవుతుందంటే ఏజ్ అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది. అంటే మనకి దిగుబడి మీద చాలా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కరెక్ట్ పూలు పూసే సమయంలో, తర్వాత ఏ సమయంలో అయితే పాలు పట్టాలో ఆ సమయంలో అవన్నీ వెనక ముందు అవుతాయి అన్నమాట. దీనివల్ల మనకి దిగుబడి మీద చాలా ప్రభావం పడుతుంది. అందుకని యూరియా తక్కువ వేసి గ్రోత్ తెచ్చేకి ప్రయత్నం చేద్దామని అనుకున్నాను. కాకపోతే ఇది చలికాలం అవడం వల్ల పైరు పెరగడానికి కొంచెం వెచ్చదనం కావాలి. ఈ చలికాలం అవడం వల్ల చాలా కూల్నెస్ ఎక్కువ ఉండడం వల్ల, చల్లగా ఎక్కువ ఉండడం వల్ల పైరు అనేది చాలా గ్రోత్ తక్కువ ఉంది. ఈ పరిస్థితుల్లో మనకి మనం పైరు నాటడానికి సరిపోతుంది అన్నమాట ఈ గ్రోత్. దాదాపు 25 రోజులు, 26 రోజులు అవుతుంది. ఇంకా మనకి నాటడానికి కావాల్సిన గ్రోత్ ఇంకా రాలేదు. కాబట్టి మేము తప్పనిసరిగా యూరియా వేయాల్సి వస్తుంది. ఈ అర్ధ ఎకరా నర్సరీకి ఒక 50 కేజీల యూరియాని చల్లడం జరిగింది. ఇది కూడా 26 రోజుల తర్వాత. చూద్దాం ఇప్పుడైనా గ్రోత్ వస్తుందా, దీనికి ఎన్ని రోజుల తర్వాత మనం పైరు నాటుకోవచ్చు అనేది మీకు ముందు ముందు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.